వైసీపీ ఐదేళ్ల పాలనలో ఆర్థిక అరాచకం, రాష్ట్రాన్ని ముంచేసిన అప్పులు, అస్తవ్యస్తంగా మారిన వ్యవస్థలు, వీటిని చక్కదిద్దే బాధ్యతను తలెత్తుకుంటూనే సంక్షేమ పథకాలకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోంది. విధ్వంసం నుంచి వికాసం దిశగా రాష్ట్రాభివృద్ధి పరుగులు పెడుతోంది. కూటమి ఏడాది పాలనను పురస్కరించుకుని విజయనగరం జిల్లా వ్యాప్తంగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల పేరిట సంబరాలు జరిగాయి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా విజయనగరం జిల్లాలో అభివృద్ధి పనులకు కూటమి నాయకులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేపట్టారు. జిల్లాలో తొంభై రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఇప్పటికే నాలుగు వందల ఇరవై ఎనిమిది పనులు చేపట్టారు. వీటిలో రెండు వందల తొంభై పనులు పూర్తయ్యాయి. వీటికి ప్రారంభోత్సవాలు చేశారు. నూట ముప్పై ఎనిమిది పనులకు శంకుస్థాపనలు జరిగాయి. గజపతి నగరం నియోజకవర్గం బొండపల్లి మండలం దేవులపల్లి, దత్తిరాజేరు మండల కేజీబీవీలో రెండు కోట్ల రూపాయల సమగ్ర శిక్షా నిధులతో అదనపు వసతులకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు.
గత పాలకులు పూర్తిగా అభివృద్ధిని నిర్వీర్యం చేశారు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రతి లైన్ డిపార్ట్మెంట్ ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్కి ఫండ్స్ చేకూరుస్తూ వాటిని మళ్ళీ పునరా పునఃప్రారంభించే దశగా ఈరోజు మనం చేస్తున్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రతి పంచాయతీ ప్రెసిడెంట్కి కూడా ఈరోజు ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఫండ్స్ వేసినట్టే వేసి ఫండ్స్ని తీసేసి వాళ్ళు వేరే పవర్ బిల్ పే చేయడమో వేరే వేరే అవసరాలు దాన్ని వినియోగించేవారు. ఖచ్చితంగా గ్రో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు కింద భావించి ఈరోజు ప్రభుత్వం నడుస్తున్న తరుణంలో ఈ సంవత్సర వ్యవధిలో చేసినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఒక ఇనాగ్రల్ ఫంక్షన్లా చేసి ప్రతి అంత యావత్ ప్రజానికానికి తెలియజేయమని మాకు గౌరవ ముఖ్యమంత్రి వారు తెలియజేశారు.
చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండలంలో స్థానిక ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు ఉన్నత పాఠశాల వద్ద కళావేదికకు శంకుస్థాపన చేశారు. గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజీ కాలువ పనులు ప్రారంభించారు. డెంకాడలో నూతనంగా నిర్మించిన గ్రంథాలయ భవనాన్ని, భోగాపురం మండలం రామచంద్రపేట నుంచి కొండ్రాజుపాలెం వరకు నిర్మించిన బీటీ రోడ్డును నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి ప్రారంభించారు. రాజాం నియోజకవర్గంలో వంద కోట్ల రూపాయల విలువైన పనులకు ఎమ్మెల్యే కొండ్రు మురళి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు సారిక చెల్లూరు, విజయనగరంలోని నలభై ఐదో డివిజన్లో సీసీ రహదారులను ప్రారంభించారు.
రాష్ట్రం చ రాష్ట్రం శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గత ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందని, మౌలిక వసతుల కల్పనను కూడా పట్టించుకోలేదని కూటమి నేతలు విమర్శించారు.